Bigg boss season 8లో ఫినాలే కోసం అడుగులు పడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మొత్తం కూడా హౌస్ మేట్స్ అందరూ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్, డ్యాన్స్ రిహార్సల్స్ అయితే చేశారు. Bigg boss season 8లో టాప్ 5 కంటెస్టెంట్స్ అయిన నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్ అండ్ అవినాష్ వీళ్ళంతా కూడా అదిరిపోయే పాటలకే స్టెప్స్ నేర్చుకున్నారు. ఇక ఫినాలే అంటే కాస్త ఎక్కువగానే ఉంటుంది హంగామా. అందులో భాగంగానే హౌస్ మేట్స్ అందరికీ కూడా ఇన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉండి ఆడియన్స్ అందరినీ కూడా అలరించినందుకు వారికి కావాల్సిన ఎలివేషన్స్ ఇస్తూ పాటల్ని సిద్ధం చేశాడు బిగ్ బాస్. ఇక దీనికి సంబంధించి స్టెప్స్ అన్నీ కూడా నేర్పించే బాధ్యత తీసుకున్నారు బిగ్ బాస్. గ్రాండ్ ఫినాలేకి గ్రాండ్గా ఎంట్రీ ఇవ్వడం కోసం ఈ సాంగ్స్ని కష్టపడి నేర్చుకుంటున్నారు హౌస్ మేట్స్. అందరికన్నా బాగా గ్రేస్ఫుల్గా నిఖిల్ అండ్ ప్రేరణ స్టెప్పులు అయితే వేస్తున్నారు. చూడాలి మరి ఏ పాటకి వీళ్ళు కాళ్ళు కదిపారో. ఇక ఫినాలే అంటే మీ అందరికీ తెలిసిందే, హౌస్ మేట్స్ని అందంగా చూపించడానికి ఒక స్పెషల్ టీం కూడా వస్తుంది లోపలికి. వారు ఈ టాప్ 5 కంటెస్టెంట్స్ అందరినీ కూడా చాలా అందంగా ముస్తాబు చేస్తారు. అలా మొత్తానికి ఎండింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నారు బిగ్ బాస్. అయితే ఈ ఐదుగురి పర్ఫార్మెన్స్లో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేసేయండి.